అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర దిగాము. సమయం 7:40 అయింది. ఇప్పుడు మనం విజయకీలాద్రి, ఇంద్రకీలాద్రి పర్వతానికి వెళదాం. రండి. విజయవాడ దగ్గరలో ట్రైన్ రూట్ చూడండి ఎంత బాగుందో. విజయవాడ స్టేషన్ వచ్చేసింది. మనం ఇక్కడ దిగి కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాలి. విజయవాడ చాలా అందమైనటువంటి పట్టణం అండి. విజయవాడని బెజవాడ అని కూడా అంటారు. విజయవాడ అనేటువంటి పేరు సార్థకమవుతుంది. అర్జునుడు ఇక్కడ ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేసి విజయం సాధించాడు అని అప్పటి నుండి విజయవాడ అని పేరు వచ్చింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి పట్టణం. చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లు అన్నిటికీ కూడా కేంద్ర బిందువుగా ఉండి రకరకాల వ్యాపారాలన్నీ ఇక్కడ బాగా సాగుతూ ఉంటాయి. ఇది చాలా అందమైనటువంటి నగరం విజయవాడ, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కృష్ణానదీ తీరానికి వెళ్ళి కృష్ణానదిని చూచి అక్కడి నుంచి కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఇదేనండి కనకదుర్గమ్మ గుడి, టెంపుల్. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ప్రకాశం బ్యారేజీ అందచందాలు. ఇదిగోండి అక్కడ కనబడుతుంది అదే విజయగిరి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళబోతున్నాం. చూడండి కృష్ణమ్మ అందాలు చాలా అద్భుతంగా ఉంది కదా. ఇది ప్రకాశం బ్యారేజీ.
ఇదే స్నానాల రేవు. స్నానాల రేవు దగ్గర నుంచి కొంచెం ఎదరికి నడుచుకుని వెళితే కొండ మీదకి వెళ్ళేటువంటి దారి ఉంటుంది. కొంచెం ఎదరికి నడుచుకుని వెళితే బాగుంటుంది. చూడండి, రోడ్డు చాలా బాగుంది. ఇదిగోనండి కొండ మీదకి బస్సు వెళ్ళే రోడ్డు ఇదే. ఇదంతా కనకదుర్గమ్మ గుడికి సంబంధించినటువంటి ఘాట్ రోడ్డు. ఇదంతా కనకదుర్గమ్మ గుడి కొండ అండి ఇది. ఇది స్నానాల రోడ్డు, స్నానాల ఘాటు. ఇదే ఉచిత బస్సు వెళ్ళేటువంటి రోడ్డు. స్నానాల రేవు కాడి నుంచి కొండ మీదకి వెళ్ళడానికి ఉచిత బస్సు ఉన్నదండి. టికెట్ లేకుండానే కొండ మీదకి తీసుకువెళ్తారు. ఆ ఉచిత బస్సు తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడతారు. ఇక్కడ నుంచి కొంచెం దూరం మనం నడుచుకుంటూ వెళితే అమ్మవారి దర్శనానికి లైన్లోకి వెళ్ళవచ్చు. ఇక్కడే మన సెల్ ఫోన్లు, చెప్పులు ఇవన్నీ కూడా ఇక్కడే డిపాజిట్ చేసుకోవాలి. గుళ్ళోకి సెల్ ఫోన్ ఎలవ్ లేదు, గమనించండి.
ఇక్కడి నుంచి వ్యూ చూస్తే చాలా బాగుంటుందండి. విజయవాడ మొత్తం కనపడుతుంది, బ్యారేజ్ అంతా కనపడుతుంది. ఒకసారి లుక్ వేద్దాం, చూద్దాం. జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా. కొండపై నిండుగా కొలువున్న మా తల్లి కనకదుర్గ నీకు జై జయలు. జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా. కనకదుర్గమ్మ కొండ మీద నుంచి వ్యూ చాలా బాగుంటుందండి. అదిగోండి, మనకి ఎదురుగుండా కనపడేదే విజయగిరి. అక్కడ చిన్నజీయర్ స్వామి వారి ఆశ్రమం ఉంది. అక్కడ 9 టెంపుల్స్ ఉన్నాయి. అక్కడ కూడా వెళదాము. ఆ వీడియో రేపు వస్తుంది, చూడండి తప్పనిసరిగా. విజయవాడ వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది కదా. కొండ మీద నుంచి చూస్తూ ఉంటే విజయవాడ చాలా అందంగా కనపడుతుంది. ఒక్కసారి కనకదుర్గమ్మని దర్శనం చేసుకుంటే చాలు, ఎక్కడ లేని శక్తి మనకి వస్తుంది. ఆ దుర్గమ్మ యొక్క పవర్ అలాంటిది. ఎన్నిసార్లు చూసినా తనివి తీరనటువంటిది. ఫ్లైఓవర్ చూడండి ఎంత చక్కగా వేశారో. నేను విజయవాడ చాలాసార్లు రావడం జరిగిందండి, కానీ అప్పటికి ఛానల్ పెట్టలేదు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ విజయవాడ అందాలు చూపించాలని మళ్ళీ ప్రత్యేకంగా వచ్చి ఈ వీడియో తీశాను. లైక్ చేయండి. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కోరిన కోరికలు తీర్చే తల్లి. అమ్మవారిని ఏది కోరుకుంటే అది ఇచ్చేటువంటి పవర్ఫుల్ దేవత. చూడండి, ఒక్కసారైనా ఈ విజయవాడ రండి. చూడండి ఈ దృశ్యం ఎంత బాగుందో. ఇక్కడి నుంచి సీనరీస్ చాలా బాగుంటాయి. చాలామంది ఇక్కడి నుంచి ఫోటోలు దిగుతూ ఉంటారు. ఆ కింద ప్రవహించేటువంటిది కృష్ణా నది. అలాగే మనకి ప్రకాశం బ్యారేజ్ కూడా చూడవచ్చు. ఆ కృష్ణా నది ఈ కనకదుర్గమ్మ ముక్కు పుడకను అందుకునేంత నీరు వస్తుందట కలియుగం అంతంలో. అంతటితో ఈ కలియుగం అంతమైపోతుంది అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఆ కృష్ణమ్మ నది పొంగి కనకదుర్గ ముక్కు పుడక అందుకుంటుంది.
అమ్మవారి దర్శనం అయిందండి. చాలా అందంగా చాలాసేపు అమ్మవారిని చూడడం జరిగింది. శుక్రవారం రోజునైతే చాలా క్రౌడ్ ఉంటుంది, జనం ఎక్కువగా ఉంటారు. మిగతా రోజుల్లో కొంచెం ప్రశాంతంగానే ఉంటుంది. ఇక్కడ ఈ దారి నుండి కూడా అమ్మవారి గుడికి వెళ్ళొచ్చండి. ఇది రెండవ దారి. ఆ ఎదురుగుండా కనపడేటువంటి బిల్డింగ్లోని ముసలి వాళ్లకు లిఫ్ట్ సౌకర్యం ఉంటుంది, లేదా మెట్లు ఎక్కి కూడా వెళ్ళొచ్చు. ఈ ప్రక్కనే లడ్డూలు అమ్మే కౌంటర్ కూడా ఉంది, లడ్డూలు తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి చాలు. సర్వే జనా సుఖినో భవంతు.